మేయర్ గుండు సుధారాణి చెల్లని రూపాయని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం పార్టీ ప్రతిష్టను దెబ్బతీస్తుందని జీడబ్ల్యూఎంసి కార్పొరేటర్ గుండేటి కుమార్ అన్నారు వరంగల్ నగరంలోని రాంకీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్పొరేటర్ గుండేటి కుమార్ మేయర్ గుండు సుధారాణి కాంగ్రెస్లో చేరికపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు కాంగ్రెస్ పార్టీ క్యాడర్ లేని నాయకులను పార్టీలో చేర్చుకుంటే ఇబ్బందులు ఎదురవుతాయని అధిష్టానం గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గుండు సుధారాణి చేరికపై పునరాలోచించుకోవాలని ఇప్పటికే మేయర్ సుధారాణిపై పలు ఆరోపణలు ఉన్నాయని గ్రేటర్ పరిధిలో ఉన్న కార్పొరేటర్లు సుధారాణిపై అసంతృప్తి కనబరుస్తున్నారని మేయర్ సుధారాణి చేరికతో కాంగ్రెస్ పార్టీ మరింత నష్టపోయే అవకాశం ఉందని కార్పొరేటర్ గుండెటి కుమార్ అన్నారు కూడా ఎమ్మెల్యే గారు ఆమె ఏ పరిస్థితిలో తీసేద్దాం మనము అనేది చెప్పేసుకొని నాకు ఆలోచించారు ఇవాళ ఆమెను వ్యతిరేకిస్తా ఉన్నారు అదేవిధంగా కోఆపెట్ సభ్యులు వస్తా అధికారం కోసం వస్తా ఉన్నది పార్టీని పార్టీని కాదని ఉన్న దంపతులు చెప్తేనే మళ్ళా మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య కారణం ఏంటంటే గౌరవ మేయర్ శ్రీపతి గుండు సునారాణి గారు ఈరోజు మధ్యాహ్నమే టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఆమె ఒక్కగానే ఒంటరి మహిళలాగా ఒంటరి మేయర్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది ఆ సందర్భాన్ని మేమందరం ముక్త కంటంతో సహచర కార్పొరేటర్ అందరం ముక్త కంటంతో తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం ఆమె రాకను ఆమెను ఆహ్వానించట్లేదు ఆమెను నిరాకరిస్తా ఉన్నాం మేము కారణం ఏంటంటే ఆమె ఒకవేళ నిజంగా రావాలంటే మా తూర్పు ఎమ్మెల్యే మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు అదేవిధంగా కొండా గారిని సంప్రదించి ఒప్పించి మెప్పించి రావాల్సిన అవసరం ఉన్నది ఇంకనూ రావాలన్నట్టయితే ఇంకేదైనా అధిష్టానం దృష్టి నుంచి రావాలన్నట్టయితే నిన్నగాక నిన్న ఒక బ్రహ్మాండమైన సమావేశం జరిగింది మన వరంగల్లోనే కనీసం ఆ సమావేశంలోనైనా ఎవరైనా పట్టుకొని వచ్చి ఏ దొడ్డిదారినైనా వచ్చి ఆ స్టేజ్ మీద ఎక్కించి వాళ్ళతో కండువ కప్పుకోవాల్సి ఉండే అటువంటి సందర్భాన్ని కూడా ఆమె ఉపయోగించుకోకుండా ఒక దొడ్డిదారిన గాంధీ భవన్కి పోయి నిన్ననే ఏర్పడ్డ కమిటీ మీకు తెలుసు జగ్గారెడ్డి గారు అదేవిధంగా ఇంకా మా మహేష్ గౌడ్ గారు తర్వాత కోదండరా కోదండరెడ్డి గారు వాళ్ళ ముగ్గురితో ఒక కమిటీ ఏర్పడితే వాళ్ళని మిస్గైడ్ చేసి తప్పుదారి పట్టించి ఆమె జైన్ అనే సందర్భం మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం మీకు తెలుసు ఆమె ప్రస్తుతానికి నిన్న నిన్న కాక మొన్న కూడా మన పేపర్లో పడింది ఒక ఒంటర్ అయిపోయింది టీఆర్ఎస్ పార్టీ కూడా ఆమెను ఆ పార్టీ నుంచి వెలివేసింది ఆ పార్టీ తీవ్రంగా మోసం చేసింది అని చెప్పి ప్రోటోకాల్ నుంచి తీసేసిర్రు నిన్న మొన్న టిఆర్ఎస్ పార్టీ మీటింగులు పెట్టుకున్నా కూడా వాళ్ళు కూడా ఆమెను అక్కడ ఆహ్వానించలేదు ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిరాకరించి రావడానికి వాళ్ళు పిలవడానికి నిరాకరించిర్రు ఒంటరి అయిపోయి దిక్కుతోచని స్థితి లోపల ఆమె పోయి వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది అభ్యంతరకరమైనది తెలియజేస్తూ ఉన్నాం ఇటు విషయాన్ని మేమందరం కార్పొరేటర్లను కూడా మా వరంగల్ కొండా దంపతులకు ఏదైతున్నదో వారి ద్వారా వారికి పార్టీకి కూడా మేము విన్నవించేది ఏంటంటే ఆమె ఒక చెల్లని రూపాయి ఇప్పుడు ఆమె వెనక ఎవరు లేరు కనీసం ఒక కార్పొరేటర్ పోయినా ఒక పది ఇరవై మంది వాళ్ళు వెంబడిపోయే కార్యకర్తలు పోయి జాయిన్ అవుతారు మొన్న మా కార్పొరేటర్ ఒంటరిగా పోయి కూడా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే మీరేనా ఉన్నది మీకు మేము చేయలేదా మమ్మల్ని ఎందుకు తీసుకుపోవద్దు అనేది మాకు నిలదీసి అడిగిర్రు ప్రతి ఒక్క కార్పొరేటర్ మా ఏరియాలో కానీ ఆమెను వాళ్ళు ఒక్కరు లేరు ఆమె నెత్తి మీద రూపాయి పెడితే పావులకు చెల్లించే పరిస్థితి లేదు ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో చెల్లన ఆమె ఆడిపోయి ఒకటి పోయి చేయడం చేరడం అనేది చాలా బాధాకరమైన విషయం అని మేము చెప్తా ఉన్నాం ఆమెను ఇప్పటికైనా ఈ సమావేశం ద్వారా మా అందరి కార్పొరేటర్లు ముక్త కట్టడం తోటి కొండా మురళి దంపతిని కోరేది ఏంటంటే ఆమెను ఇప్పటికైనా ఆమెను తీసుకోవద్దు ఒకళ్ళు తీసుకున్నా కూడా ఆమె యొక్క పర్ఫార్మెన్స్ పనితీరేదైతున్నదో వరంగల్ నగర ప్రజలందరూ చర్చించుకుంటూ ఉన్నారు ఐదు వేల రూపాయలను వదులుతలేదు పూర్తి అయిపోయింది ఆఫీసర్లను ఇటు నుంచి అట్టు అట్టు నుంచి ఇటు తీసుకొచ్చుకొని ఎన్న పైసలు వస్తాయని చాలా సిగ్గిడిసి ఎవరివరితో వాళ్ళు ఐదు వేల రూపాయల దగ్గర నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఎన్న పైసలు వస్తాయని చెప్పేసుకొని పైసలు వసూలు చేస్తూ ఉన్నది అని అధికారులు చెప్తా ఉన్నారు ప్రజలు చెప్తా ఉన్నారు నాయకులు చెప్తా ఉన్నారు కాబట్టి ఇటువంటి వ్యక్తిని తీసుకొని మన పార్టీ ప్రతిష్ట అనేది కాంగ్రెస్ పార్టీ చక్కగా నడుస్తూ ఉన్న దాన్ని కలుషితం చేయడానికి ఆమె వచ్చినట్టున్నది అటువంటి కలుషితం చేసే వ్యక్తిని అభ్యంతరంగా నేర్పించి ఆమె రానియకుండా చేయాలని చెప్పేసి కొండా దంపతులను ఈ వేదిక ద్వారా మేము కోరుతా ఉన్నాం